భగవంతుని యొక్క నామములు గౌణములు. ఒక్కొక్క పేరుతో భగవంతుణ్ణి పిలిచినప్పుడు అది భగవంతుడికి తల్లిదండ్రులు బాలసారి చేసి పెట్టినటువంటి పేరు కాదు. ఆ పేరు ద్వారా ఆయన ఏం చేస్తూ ఉంటాడు అన్నది ఆయన లోకమునకు చేసేటటువంటి గొప్ప అనుగ్రహము వ్యక్తమవుతుంది. శ్రీ వెంకటేశ్వర అన్నాను అనుకోండి, వేం పాపం కటతే యస్మాత్ పాపదహన శక్తిత. వేం అంటే పాపం, దాన్ని తొలగించేటటువంటి వాడెవరో ఆయన వెంకటేశ్వరుడు. అందుకే కలిబాధ మాన్ప తిరుమల కలియుగ వైకుంఠమనగ గైసేసిన మీ సలలిత కరుణాహృదయము కలలోనను మరువరాదు కంజదలాక్ష అంటారు. చేసిన పాపాలన్నింటినీ తల వెంట్రుకలను ఆశ్రయించి ఉంటాయి కాబట్టి తలనీలాలు తీసుకున్నటువంటి రూపంలో మన పాపములను తీసేస్తాడు కాబట్టి ఆయనకి వెంకటేశ్వర అని పేరు. ఒక్కొక్క చోట ఒక్కొక్క స్వామికి ఒక్కొక్క పేరు పెడతారు. ఆ పేరు ద్వారా ఆయన లోకమునకు చేసేటటువంటి అనుగ్రహము వ్యక్తమవుతుంది. శ్రీ వీరవేంకట satyanarayana swamy అవతారంలో ఆయన పిలవబడినటువంటి పేరు అది. అది ఎవరో పెట్టింది కాదు, ఆయనే చెప్పుకున్నాడు ఒకప్పుడు. వెంకట రామరాయణం బహద్దూర్ వారని అన్నవరం దగ్గర ఉండేటటువంటి వారు, వారి వంశం వారే ఇప్పటికీ కూడా అన్నవర దేవస్థానంలో satyanarayana swamy వారికి అనువంశిక ధర్మకర్తలు. వారికి అలాగే గోర్స గ్రామం దగ్గర ఉన్నటువంటి ఇనుగంటి ప్రకాశరావు గారని ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వ్యక్తి, వారికి ఇద్దరికీ ఏకకాలంలో స్వప్నంలో కనపడి, నా పేరు వీరవెంకట సత్యనారాయణుడు, నేను అన్నవరం అనబడేటటువంటి గ్రామంలో రత్నగిరి అనబడేటటువంటి కొండ కింద పొదలలో ఉన్నాను. కలియుగంలో భక్తుల్ని ఉద్ధరించడం కోసం అవతరించినటువంటి స్వరూపం. మీరు ఈ శ్రావణ మాసంలో, అంటే అప్పుడు నడిచిన కాలం, శ్రావణ మాసంలో మఘా నక్షత్రంలో శుక్లపక్షంలో విధియ తిథి నాడు మీకు ప్రకాశిస్తాను, మీరు నన్ను వెతకండి అని ఆజ్ఞాపించాడు. ఇప్పుడు ఉన్నట్లుగా ఉన్నటువంటి పరిస్థితి కాదప్పుడు. అన్నవరం కొండంతా కూడా పొదలతోటి పెద్ద పెద్ద చెట్లతోటి నిండిపోయి ఉండేది. కాగడాలు పట్టుకుని ఏవైనా క్రూర మృగాలు అవి మీద పడతాయని పరివారంతో కలిసి రాజావారు ప్రకాశరావు గారు వెళ్ళి వెతికితే మధ్యాహ్న కాలమైనా కూడా ఆయన కనపడలేదు. ఇదేమా ఇద్దరికీ కల్లోకి వచ్చి చెప్పాడు కానీ కనపడలేదని వాళ్ళిద్దరూ బెంగ పెట్టుకుని కూర్చున్నటువంటి సమయంలో చెట్టు కొమ్మలు కదిలి సూర్యకిరణములు పడ్డాయి. ఆ కిరణములు ఎక్కడ పడ్డాయో అక్కడ చూస్తే అవి స్వామి పాదములు, అక్కడే ఉంది మూర్తి. ఆయన లభించినటువంటి ప్రదేశం అంకోల వృక్షం, తెలుగులో దాన్ని అంకుడు చెట్టు అంటారు.
శంకర భగవత్పాదులు ఆ అంకోల వృక్షం గురించి ప్రస్తావన చేశారు. వారు మహాపురుషులు. శంకరాచార్యుల వారు యావత్ భారతదేశాన్ని పాదచారి అయి పర్యటించారు కాబట్టి వారికి తెలియని విషయం ఏమీ లేదు. కైలాస శంకరుడే కాలడి శంకరుడిగా వచ్చాడు. అందుకని వారు ఆ అంకోల వృక్షం గురించి ప్రస్తావన చేశారు. అంకోలం నిజబీజ సంతతి రయస్కాంతో ఫలం సూచిక సాధ్వీ నైజ విభుం లతాక్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతే పాదారవిందద్వయం చేతో వృత్తి రూపేత్య తిష్టతి సదా సా భక్తి రిత్యుచ్యతే అంటారు. అంకోలము అని సంస్కృతంలో అంటారు, అంకుడు చెట్టు అని తెలుగులో పిలుస్తారు. ఆ చెట్టుని సాక్షాత్ పరబ్రహ్మంగానే భావన చేస్తారు. ఒక చెట్టు రూపంలో పరబ్రహ్మాన్ని చూడాలి అంటే అంకుడు చెట్టు రూపంలో చూస్తారు. ఇప్పటికీ అంకుడు చెట్టు చూడాలి అంటే శ్రీశైలంలో తుమ్మెదలు విశేషంగా ఎగిరేటటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రదేశం ఒకటి ఉంది. దాని మంచి దిగి అక్కడ కృష్ణానది ప్రవాహం చాలా గొప్పగా ఉంటుంది. ఆ పైన కొండ మించి పడేటటువంటి కృష్ణా ప్రవాహం మల్లెపూలు బుట్టలతో విడిచిపెడితే ఎలా పడతాయో అలా పడుతుంది తెల్లటి నీరు. అది కింద ఉన్న శివలింగం మీద పడుతుంది. మల్లెల తీర్థము అంటారు. అది చూస్తే మల్లెపూలు పడుతున్నట్టు పడుతుంది. ఇప్పటికీ అక్కడ ఒక నియమం ఉంది. ఆ మల్లెల తీర్థానికి మెట్లు దిగేటప్పుడు సరైనటువంటి శౌచము లేకపోయినా, ఏవైనా వాద్యాలు మ్రోగించినా, గట్టిగా అరిచినా, దెబ్బలాడుకున్నా, శరీరంలో ఉండకూడని పదార్థాలు ఏవైనా సేవించి వెళ్ళినా తుమ్మెదలు వచ్చి వాసన చూస్తాయి. ఏదైనా తేడా ఉంటే మాత్రం సమూహం కింద వచ్చి కరుస్తాయి. ఒకప్పుడు నేను కూడా ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. మాలో ఒక ఆయన గట్టిగా కంజేరి వాయిస్తూ వెడుతుంటే ఆ తుమ్మెదలన్నీ కూడా ఆయన దగ్గరికి వచ్చాయి. ఆ ప్రదేశంలోకి వెళ్ళినప్పుడు ఏమీ వాయించడం అది చేయకూడదు. వెంటనే అందరూ అది ఆఫ్ చేసేయమంటే ఆఫ్ చేయగానే అన్నీ వెళ్ళిపోయాయి. మల్లెల తీర్థము అంటారు. చాలా శక్తివంతమైనటువంటి ప్రదేశంగా చెప్తారు. అక్కడికి వెళ్ళేటప్పుడు ఆ మెట్లు దిగేటప్పుడు కుడి చేతి వైపు కనపడుతుంది. నేను వెళ్ళిన రోజుల్లో ఉంది, మరి ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు. అంకోల వృక్షం అక్కడ ఉంది.